దుర్యోధనుడు శల్యునికి చెప్పిన త్రిపురాసుర వృత్తాంతం గురించి తెలియజేస్తూ ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా అంటున్నాడు. దుర్యోధనుడు శల్యునితో ఇలా అన్నాడు: మద్రరాజా, నేను చెప్పే విషయం విను. దేవాసుర యుద్ధంలో పూర్వకాలంలో జరిగిన వృత్తాంతం ఇది. దీన్ని మార్కండేయ మహర్షి మా నాన్నకు చెప్పింది. సంపూర్ణంగా నీకు చెబుతాను. రాజర్షి శ్రేష్ఠ, మనసు పెట్టి దీన్ని విను. ఈ విషయంలో ఇంకో విధంగా అనుకోవద్దు. ఒకరిని ఒకరు జయించవలననే కోరికతో దేవతలకు అసురులకు మధ్య మొదటిమారు తారకామయం అనే యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో దేవతలు దైత్యులను జయించారు. దైత్యులు ఓడిపోగా తారకుని ముగ్గురు కొడుకులు తారాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే వాళ్ళు భయంకరమైన తపస్సును బ్రహ్మ కోసం మహా ఉత్తమ నియమాలతో చేశారు. వారు తపస్సుతో తమ శరీరాలను శుష్కింపజేశారు. వారు ఇంద్రియ నిగ్రహము, తపస్సు, నియమాలు, సమాధితో ఉన్నారు. అంతటా బ్రహ్మదేవుడు వారి పట్ల ఇష్టుడై వారికి వరం ఇవ్వటానికి ఉద్యుక్తుడు అయ్యాడు. వారు ముగ్గురు కలిసి సర్వలోక పితామహుడైన ఆ బ్రహ్మదేవుణ్ణి సర్వ ప్రాణుల వల్ల మాకు వధ లేకుండా ఉండాలి అని వరం అడిగారు. అప్పుడు లోకేశ్వరుడైన ఆ బ్రహ్మదేవుడు, అసురులారా, అందరికీ అమరత్వం అసంభవం. మీరు ఈ తపస్సును మాని మరేదైనా మీకు ఇష్టమైన వరం కోరుకోండి అన్నాడు. అప్పుడు వారు కలిసి ఎన్నోసార్లు ఆలోచించి చర్చించుకొని సర్వలోకేశ్వరుడైన బ్రహ్మకు నమస్కరించి ఇలా అన్నారు: పితామహ, మాకు వరప్రదానం చేయి. ఇచ్ఛానుసారం వెళ్ళే నగర ఆకారమైన సుందర విమానాన్ని నిర్మించుకొని దానిలో నివసింపగోరుతాము. ఆ పురం సమస్తమైన అభిష్ట వస్తు సంపన్నం కావాలి. దేవదానవులు నాశనం చేయలేనిది కావాలి. దేవా, నీవు దయతో ప్రసన్నుడివైతే ఆ మూడు పురాలు యక్షులు, రాక్షసులు, ఉరగులు, నానా జాతీయాలైన ఇతర ప్రాణులు, కృత్యలు, శస్త్రాలు, బ్రహ్మవేత్తల శాపాలతో నశించకుండా ఉండాలి. అది విని బ్రహ్మదేవుడు వారితో అన్నాడు: దైత్యులారా, కాలం తీరితే అంతా నశిస్తుంది. ఇప్పుడు బ్రతికి ఉన్నవాడికి ఎప్పుడో ఒకప్పుడు మరణం కలుగుతుంది అని తెలుసుకోండి. ఈ మూడు పురాల నాశనానికి ఇంకేదైనా నిమిత్తం కోరండి. అంతటా దైత్యులు అన్నారు: దేవా, నీ అనుగ్రహం కారణంగా మేము మూడు పురాలలో నివసిస్తూ ఈ సమస్త భూమండలం మీద సంచరిస్తాము. దేవా, 1000 సంవత్సరాలు నిండగా మేము ఒకరిని ఒకరు కలుస్తాము. ఈ పట్టణాలు మూడు అప్పుడు కలుస్తాయి. ఏకమైన వీటిని ఒక బాణముతో కొట్టే దేవశ్రేష్ఠుడు మాకు మృత్యుకారకుడు అవుతాడు. అలాగే అగుగాక అని బ్రహ్మదేవుడు తన స్వధామానికి వెళ్ళిపోయాడు. సర్వలోక పితామహుడైన బ్రహ్మదేవుని నుండి వరాన్ని పొందిన తారకాసురుని ముగ్గురు కొడుకులు తారాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి సంతోషించి వారిలో వారు చర్చించుకొని మూడు పురాలు సృష్టించడానికి దైత్య దానవ పూజితుడు, అజరామరుడు, మహా అసురుడైన మయుణ్ణి కోరారు. అతను తన తపశ్శక్తితో మూడు పురాలను నిర్మించాడు. వాటిలో ఒకటి హిరణ్మయం బంగారపుది, రెండోది వెండిది, మూడోది ఇనుపది.
బంగారంతో నిర్మించినది స్వర్గలోకంలో ఉంది, వెండితో చేసింది అంతరిక్షంలో ఉన్నది, ఇనుముతో చేసింది భూలోకంలో ఉన్నది. ఇది ఆజ్ఞానుసారం అంతటా తిరుగుతుంది. ఒక్కొక్కటి పొడవు వెడల్పు 100 యోజనాలుగా ఉంది. ప్రతి పురంలో మహాభవనాలు, బుర్జులు, అనేక ప్రాకారాలు ఉన్నాయి. పెద్ద పెద్ద భవనాలతో ఆ పురాలు నిండి ఉన్నాయి. విశాలమైన రాజవీధులు, నానా విధాలైన ప్రాసాదాలు, పెద్ద పెద్ద వాకిళ్లతో అవి శోభిల్లుతున్నాయి. ఆ పురాలలో ప్రత్యేకంగా ఒక్కొక్కరు రాజు అయ్యారు. మహాత్ముడైన తారకాక్షుని విచిత్ర నగరం బంగారపుది, కమలాక్షుని నగరం వెండిది, విద్యున్మాలిది ఇనుపది. ఆ ముగ్గురు రాక్షస రాజులు అస్త్ర తేజస్సుతో ముల్లోకాలను ఆక్రమించి నిలిచారు. ప్రజాపతి అంటే ఎవరు అని ప్రశ్నించారు. సాటిలేని ఆ దానవ రాజుల వద్దకు లక్షలు, కోట్లు, 10 కోట్ల మంది దానవులు ఎక్కడెక్కడి నుండో వచ్చారు. మాంసాహారులు, ఎంతో మదించిన వారు, పూర్వం దేవతల చేత విజితులు అయిన ఆ దానవులు మహత్తరమైన ఐశ్వర్యాన్ని కోరి ఆ రాజులను ఆశ్రయించారు. మయాసురుడు వీరందరికీ ప్రాప్తమైన వస్తువులనే కాకుండా అప్రాప్తమైన వస్తువులను సమకూర్చేవాడు. అతని ఆశ్రయంతో వాళ్ళందరూ ఎలాంటి భయము లేకుండా ఉన్నారు. ఈ రాజులను ఆశ్రయించిన వాడు మనస్సులో ఏది కావాలనని కోరితే దానిని మయుడు తన మాయతో కల్పించి ఇచ్చేవాడు. తారకాక్షుని కుమారుడు హరి అనే మహాబలుడు మహత్తర తపస్సు బ్రహ్మ కోసం చేశాడు. ఆ తపస్సుకు బ్రహ్మ సంతోషించాడు. సంతోషించిన బ్రహ్మదేవుణ్ణి, హరి, మా పట్టణంలో గొప్ప బావి ఏర్పడాలి. శస్త్రాఘాతాలతో మరణించిన దానవులను అందులో వేస్తే వారు పునర్జీవితులై మహాబలులు కావాలి అని కోరుకున్నాడు. తారకాక్షసుతుడైన హరి బ్రహ్మ వలన ఆ వరాన్ని పొంది అక్కడ మృతులను బ్రతికించే బావిని సృష్టించాడు. ఒక దైత్యుడు ఏ రూపంలో ఏ వేషంతో చచ్చిపోతే ఆ బావిలో పడవేయగా అదే రూపవేషాలతో మళ్ళీ బ్రతికేవాడు. ఆ పట్టణాల్లో నివసించే సమస్త దైత్యులు లోభమోహాలకు వశులై వివేకహీనులు, లజ్జాహీనులై లోకాలను కొల్లగొట్టసాగారు. వరదానంతో మదించిన వాళ్ళు దేవతలను వారి గణాలను పారద్రోలి అక్కడ తమ ఇష్టం వచ్చినట్లు విహరించసాగారు. దుష్ప్రవర్తన కలిగిన దానవులు దేవతలకు చాలా ఇష్టమైన సమస్త దేవ ఉద్యానాలను, పవిత్రమైన ఋషుల ఆశ్రమాలను, మనోహర జనపదాలను నాశనం చేశారు. దేవతలను, ఋషులను, పితృదేవతలను నిలువ నీడలేని వారిని చేశారు. దేవతలు కాని ఆ ముగ్గురు దైత్యులు thripuraasurulu మూడు లోకాలను ఆక్రమించారు. త్రిపురాసురుల వల్ల అన్ని లోకాలు పీడింపబడటం చేత ఇంద్రుడు దేవతలతో కలిసి వజ్రాయుధ ఘాతాలతో పురత్రయాన్ని నాలుగు వైపుల నుంచి ఆక్రమించి యుద్ధం చేశాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వర ప్రభావం కలిగిన ఆ అభేద్యాలైన ఆ పురాలను ఛేదించలేని ఇంద్రుడు భయపడి ఆ పురత్రయాన్ని వదిలి దేవతలతో కలిసి పితామహుని వద్దకు రాక్షసులు చేసిన అపకారాన్ని చెప్పటానికి వెళ్ళాడు.
దేవతలు జరిగినది అంతా ఉన్నది ఉన్నట్లు చెప్పి బ్రహ్మదేవునికి నమస్కరించి రాక్షసులను వధించే ఉపాయం అడిగారు. అది విన్న బ్రహ్మదేవుడు, దేవతలారా, మీకు అపకారం చేసినవాడు నాకు కూడా అపకారియే. దేవద్వేషులైన ఆ అసురులు అందరూ దురాత్ములే. వాళ్ళు ఎల్లప్పుడూ అపకారం చేస్తూనే ఉంటారు, మిమ్ములను పీడిస్తుంటారు. నాకు సర్వ ప్రాణులు సమానమే, ఇందులో సందేహం లేదు. ధర్మద్రోహులను తప్పక సంహరించాలి అనే వ్రతాన్ని నేను పాటిస్తాను. ఆ కోటలను ఒకే బాణంతో ఛేదించాలి, కానీ ఇంకో విధంగా కాదు. భగవంతుడు పరమేశ్వరుడు తప్ప ఒక బాణంతో ఆ పట్టణాలను ఇంకొకడు ఛేదించటానికి శక్తుడు కాడు. దేవతలారా, అనాయాసంగా మహత్కార్యాలను చేయగలవాడు, విజయశీలుడు, ఈశ్వరుడు అయిన ఆ మహాదేవుణ్ణి మీరు యోధునిగా వరించండి. ఆ దైత్యులను ఆయనే చంపగలడు. ఇతి తస్య వచః శ్రుత్వా దేవాః శక్రపురోగమాః బ్రహ్మణం అగ్రతః కృత్వా వృషాంకం శరణం యహు. బ్రహ్మదేవుని మాటలు విన్న ఇంద్రాదులైన దేవతలు బ్రహ్మను ముందుంచుకొని వృషభధ్వజుడైన పరమేశ్వరుడి శరణు పొందారు. తపో నియమ ఆస్థాయ కృణంతో బ్రహ్మ శాశ్వతం ఋషిభిః సహ ధర్మజ్ఞాః భవం సర్వాత్మనాగతాః. తపస్సును నియమాలను ఆశ్రయించి ధర్మజ్ఞులైన దేవతలు ఋషులతో కలిసి సనాతన బ్రహ్మస్వరూపుడైన పరమేశ్వరుణ్ణి స్తుతిస్తూ శరణు పొందారు. అంతటా నానా విధాలైన తపో విశేషాలతో మనోవృత్తులను సంపూర్ణంగా నిరోధించే ఉపాయం తెలిసినవాడు, తన జ్ఞాన స్వరూప బోధ నిరంతరం కలిగి అంతఃకరణాన్ని స్వాధీనంలో ఉంచుకునేవాడు, లోకములో సాటిలేనివాడు, నిష్కల్మషుడు, తేజోరాశి మహేశ్వరుడైన ఉమాపతిని దేవతలు దర్శించారు. జన్మలేనివాడు జగత్పతి అయిన శంకరుణ్ణి సర్వప్రాణిమయునిగా చూసి దేవతలు బ్రహ్మర్షులు కూడా సాష్టాంగ ప్రణామాలు చేశారు. శంకరుడు వారిని లేవనెత్తి మంగళకామనతో ఆదరించి చిరునవ్వుతో విషయం ఏమిటో చెప్పండి అని అడిగాడు. అప్పుడు దేవతలు అందరూ నమో నమో నమస్తే అస్తు ప్రభో, నమో దేవాది దేవాయ ధన్వినే వనమాలినే ప్రజాపతి మకజ్ఞాయ ప్రజాపతి బి రీడ్యతే నమః స్తుతాయ స్తుత్యాయ స్తూయమానాయ శంభవే విలోహితాయ రుద్రాయ నీలగ్రీవాయ శూలినే అమోఘాయ మృగాక్షాయ ప్రవర ఆయుధ యోధినే. దేవా నమస్కారము నమస్కారము నమస్కారము. దేవా, నీవు దేవతలకే దేవుడవు, విలుకాడవు, వనమాలాధారివి, నీకు నమస్సులు. ప్రజాపతి అయిన దక్షుని యజ్ఞం నాశనం చేసిన వాడివి, ప్రజాపతుల స్తుతులు పొందేవాడివి, అందరి స్తుతులు పొందినవాడివి, స్తుతింపదగినవాడివి, స్తుతులు పొందేవాడివి, శుభస్వరూపుడవు అయిన నీకు నమస్సులు. విశేషంగా రక్తవర్ణుడివి, పాపులను ఏడిపించే రుద్రుడివి, నీలకంఠుడివి, శూలధారివి, అమోఘ ఫలదాతవు, మృగనేత్ర సమాన నేత్రుడవు, శ్రేష్టమైన ఆయుధముతో యుద్ధం చేసేవాడవు నీవే. అర్కాయ చైవ శుద్ధాయ క్షయాయ కృతనాయ చ దుర్వారణాయ శుక్రాయ బ్రహ్మణే బ్రహ్మచారిణే ఈశానాయ ప్రమేయాయ నియంత్రే చర్మవాససే తపోరతాయ పింగాయ వ్రతినే కృత్తివాససే.
దేవ, పూజనీయుడవు, శుద్ధుడవు, ప్రళయకాలంలో సమస్తము క్షయము చేసేవాడివి, నిలువరించటానికి ఓడించటానికి వీలు కాని వాడవు, శుక్లవర్ణుడివి, బ్రహ్మవు, బ్రహ్మచారివి, ఈశానుడివి, అప్రమేయుడివి, నియంతవు, వ్యాఘ్రచర్మధారివి, నిరంతరము తపోరతుడవు, పింగళ వర్ణుడవు, వ్రతశీలివి, కృత్తివాసుడవు అయిన నీకు నమస్కారములు. అంతటా మహాదేవుడు సంతోషించి వారికి అభయం ఇచ్చి బ్రహ్మాది దేవతలతో భయపడకండి, మీకోసం ఏం చేయాలో చెప్పండి అని అన్నాడు. పితృదేవతలకు, దేవతలకు, ఋషుల సమూహానికి మహాత్ముడైన శంకరుడు ఆ విధంగా అభయం ఇచ్చాడు. బ్రహ్మదేవుడు ఆయనను పూజించి లోకానికి మేలు కలిగించే మాటను ఇలా చెప్పాడు. దేవా, మీ ఆజ్ఞానుసారం ప్రజాపతి పదవిలో ఉన్న నేను దానవులకు మహావరం ఇచ్చాను. ఆ వర ప్రభావం వల్ల వాళ్ళు మితిమీరిపోయారు. కాలత్రయానికి ప్రభువైన మహాదేవ, వాళ్లను ఇంకొకడు సంహరించలేడు. వారిని వధించటంలో నీవే వారికి ప్రతిపక్షివైన శత్రువు. దేవా శంకర, ఆపన్నులై రక్షింప కోరుతున్న దేవతలకు ప్రసన్నుడివి కావలసింది. ఆ దానవులను జయించు. మానద, నీ అనుగ్రహం వల్ల జగత్తు అంతా సుఖంగా పెంపొందింది. లోకేశ, నీవే శరణు కాబట్టి నిన్ను శరణు పొందాము. త్రిపురాసురుల బారి నుండి కాపాడుమని తనను కోరిన శరణు వేడిన బ్రహ్మాది దేవతలతో శంకరుడు ఇలా అన్నాడు. మీకోసం శత్రువులను అందరినీ చంపవలనని ఉద్దేశం. ఆ దేవద్వేషులు బలవంతులుగా ఉన్నారు కాబట్టి నేను ఒక్కడినే వారిని సంహరింపలేను. కాబట్టి మీరందరూ కలిసి నా సగం తేజస్సుతో పరిపుష్టులై యుద్ధంలో శత్రువులను జయించండి. మీరు అందరూ ఏకమైతే ఎంతో బలవంతులు అవుతారు. అప్పుడు దేవతలన్నారు, దేవా, యుద్ధంలో మా బలానికంటే వారు 2 రెట్లు బలవంతులు అని మా అభిప్రాయము. ఇంతకుముందు జరిగిన యుద్ధంలో వారి బలం మాకు తెలిసింది. అప్పుడు శివుడు అన్నాడు, మీకు కీడు చేసిన వారిని తప్పక వధించవలసినదే. నా తేజస్సు బలాల అర్ధభాగముతో ఆ శత్రువులను వధించండి. అప్పుడు దేవతలన్నారు, మహేశ్వర, నీ తేజో బలాల అర్ధభాగాన్ని మేము భరించలేము. మా అందరి సగం బలముతో నీవే శత్రువులను జయించు. అంతటా శంకరుడు, నా బలాన్ని భరించే శక్తి మీకు లేకపోతే మీ అర్ధ తేజస్సుతో పెంపొంది నేనే వాళ్లను సంహరిస్తాను. దేవతా శ్రేష్ఠులు అలాగే చేయమని చెప్పారు. శంకరుడు ఇంద్రాదులందరిలోని తేజస్సులో సగం గ్రహించి తేజస్సుతో వారందరికంటే అధికుడు అయినాడు. ఆ దేవుడు బలంతో సర్వదేవతల కన్నా బలవత్తరుడయ్యాడు. ఆనాటి నుండి శంకరుడు మహాదేవుడు అనే పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. అప్పుడు మహాదేవుడు ఇలా అన్నాడు, దేవతలారా, నేను ధనుస్సును బాణాలను ధరించి రథాన్ని అధిష్ఠించి యుద్ధంలో ఆ శత్రువులను చంపుతాను. ఇప్పుడు మీరు నాకు రథాన్ని ధనుర్బాణాలను వెతకండి, వాటితో వాళ్లను అందరినీ నేల కూలుస్తాను అని అన్నాడు.
త్రిపురాసురులను చంపటానికి వెళుతున్న మహాదేవుడు, ఇప్పుడు మీరు నాకు రథాన్ని, ధనుర్బాణాలను వెతకండి, వాటితో వాళ్లను అందరినీ నేలకూలుస్తాను అని అనగానే దేవతలు సమస్త ప్రాణులను ధరిస్తూ పర్వతాలు, వనాలు, ద్వీపాలతో కూడిన విశాలమైన పుర సమూహం గల భూదేవిని రథంగా చేశారు. అంతేకాకుండా అధిక మాత్రంగా ముల్లోకాల తేజస్సులను ఏకం చేసి మహా తేజోవంతమైన రథాన్ని కల్పించారు. విశ్వకర్మ బుద్ధిపూర్వకంగా నిర్మించిన ఆ రథం చాలా అందంగా ఉంది. విష్ణువును, చంద్రుని, అగ్నిని కలిపి ఆయనకు బాణంగా కల్పించారు. ఆ ఉత్తమ బాణానికి శృంగాకారమైన భాగంగా అగ్ని అయ్యాడు, అగ్రభాగంగా చంద్రుడయ్యాడు, ములికిగా విష్ణువయ్యాడు. ఆ రథానికి సూర్యచంద్రులే రథాలు కాగా వేగంగా పరిగెత్తే ఉపనిషత్తులతో కూడిన వేదాలు అనే గుర్రాలు ఉన్నాయి. శంకరుడు అట్టి రథం మీద తన ఆయుధాలను ఉంచాడు. బ్రహ్మర్షులు శివుణ్ణి స్తుతిస్తుండగా, వందులు నమస్కరిస్తూ ఉండగా, వరదుడైన శంకరుడు శోభిస్తూ ఖడ్గాన్ని, బాణాన్ని, ధనస్సును దాల్చి, నాకు సారథి కావాలి, నాకు సారథిగా ఎవరు అవుతారు అని నవ్వుతూ అడిగాడు. అప్పుడు దేవతలు, దేవాధిప, నీవు ఎవరిని నియోగిస్తే వారు నీకు సారథి అవుతారు, ఇందులో సందేహం లేదు అని అనగా, పరమేశ్వరుడు మళ్ళీ వారితో, మీరే బాగా ఆలోచించి నాకంటే శ్రేష్ఠ తరుణ్ణి సారథిగా చేయండి, ఆలస్యం చేయవద్దు. దేవతలు శివునికి సారథిగా ఎవరిని నియమించాలో తోచక బ్రహ్మ వద్దకు వెళ్ళి ఆయనను ప్రసన్నం చేసుకొని ఈ విధంగా అన్నారు. దేవా, మేము తయారు చేసిన ఆ శ్రేష్టమైన రథం శత్రువులను చావగొట్టి పారద్రోలుతుంది. అది తేరిపారజూడరానిది. యోధగా పినాకహస్తుడైన శంకరుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన దానవులను భయపెడుతూ సన్నద్ధుడై ఉన్నాడు. అలాగే నాలుగు వేదాలు రథ అశ్వాలుగా ఉన్నాయి. మహాత్ముడైన శివునికి పర్వతాలతో కూడిన భూమి రథంగా అయింది. నక్షత్ర సమూహమే ధ్వజము. కవచధారి అయిన శివుడు రథికుడు, యోద్ధ అయినాడు. కానీ సారథి మాకు కనబడటం లేదు. పితామహ, ఈ రథాదుల కంటే అధికుడైన సారథిని వెతకాలి. రథం, గుర్రాలు, యోధుడు వీరందరి ప్రతిష్ట సారథి మీదనే ఆధారపడి ఉంటుంది. కవచాలు, శస్త్రాలు, ధనుస్సు సారథిపైననే ఆధారపడి ఉంటాయి. దేవా, నీవు తప్ప మాకు ఇంకెవరు శివునికి సారథిగా ఉండదగిన వారు కనపడటం లేదు. దేవా, సర్వగుణాలతో కూడిన నీ ఒక్కడవే దేవతల కంటే అధికుడివి. అంతటా దేవతల ప్రార్థనను అంగీకరించి పితామహుడు అన్నాడు, దేవతలారా, మీరు చెప్పిన దానిలో కొద్దిగా కూడా అబద్ధం లేదు. యుద్ధం చేసే శివుని రథ అశ్వాలను నేను నియంత్రిస్తాను అని అన్నాడు. వెంటనే బ్రహ్మ జటాభారాన్ని ముడివేశాడు, మృగచర్మ వస్త్రాన్ని బిగించాడు, కమండలాన్ని ప్రక్కన పెట్టాడు. తర్వాత చర్ణకోల చేతబట్టి వెంటనే రథం ఎక్కాడు, గుర్రాలను లేవనెత్తి నిలిపాడు. శంకరుణ్ణి రథాన్ని ఎక్కమన్నాడు. శివుడు బాణాన్ని తీసుకొని ధనుస్సుతో శత్రువులను కంపింపజేసేలా రథం ఎక్కాడు.
దైత్యులు దానవులు రక్షించే త్రిపురాల వైపు బ్రహ్మ మనస్సు వాయువుతో సమాన వేగం కలిగిన అశ్వాలను తోలాడు. అంతటా శర్వుడు అయిన శివుడు ధనుస్సుకు నారి ఎక్కించి బాణాన్ని సంధించి దానిలో పాశుపతాస్త్రాన్ని కలిపి త్రిపురాలు ఏకం కావాలి అని ధ్యానించాడు. రుద్రుడు విల్లును ఎత్తి నిలువగా కాల ప్రేరణ వల్ల ఆ మూడు పురాలు ఒక్కటి అయ్యాయి. మూడు ఏకమై త్రిపురత్వాన్ని పొందగా మహాత్ములు అయిన దేవతలకు పరమానందం కలిగింది. అప్పుడు దేవతల సమూహాలు, సిద్ధులు, మహర్షులు మహేశ్వరుణ్ణి స్తుతిస్తూ జయ జయధ్వానాలు చేశారు. లోకేశ్వరుడైన భగవానుడు శివుడు దివ్యమైన ఆ ధనస్సును బాగా లాగి త్రిలోకసారమైన ఆ బాణాన్ని త్రిపురాలను గురిచేసి వదిలాడు. ఆ ఉత్తమ బాణాన్ని ప్రయోగించగా పడిపోతున్న పురాలలో నుంచి తీవ్రమైన ఆర్తనాదం వినిపించింది. ఆయన ఆ అసుర సమూహాలను దగ్ధం చేసి పడమటి సముద్రంలో పారవేశాడు. ఈ రీతిగా క్రుద్ధుడైన మహేశ్వరుడు ముల్లోకాలకు మేలును కోరి త్రిపురాలను నిశ్శేషంగా దానవులను మార్చివేశాడు. తతః ప్రకృతిమాపన్నాః దేవా లోకాస్త్వత అర్షయః తుష్టు ఉర్వాగ్ని బిర అగ్ర్యాభిః తానుం అప్రతిమ ఔజసం. అంతట దేవతలు, జనులు, మహర్షులు స్థిమితపడి సాటిలేని పరాక్రమవంతుడైన శివుణ్ణి శ్రేష్టమైన వాక్కులతో స్తుతించారు. ఈ విధంగా త్రిపురాసుర వృత్తాంతాన్ని దుర్యోధనుడు శల్యునికి చెప్పాడు.